Welcome to energetic little stars one four three channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టీచరు రామయ్య. టీచర్, చదువులో మీ అబ్బాయి చాలా వీక్గా ఉన్నాడు, ఏదైనా ట్యూషన్ పెట్టించండి అని టీచర్ రామయ్యకి చెప్తుంది. అప్పుడు రామయ్య అలాగే టీచర్ అంటాడు. టీచర్, అది ఇంకా ఘోరం, వాడు రాసింది వాడికి అర్థం కాదు. రామయ్య, సూపర్, అయితే మా అబ్బాయి డాక్టర్ అవుతాడన్నమాట అంటాడు. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బంటి తల్లి. బంటి, అమ్మా నేను కొన్ని రోజులు ఇంటికి రాను, నా కోసం వెతకొద్దు. తల్లి, ఏమైంది, ఎక్కడికి వెళ్తావు? బంటి, మా టీచర్ చంద్రుడి మీద పాఠం చెప్తాను అంది, వెళ్ళి రావడానికి టైం పడుతుంది కదా. టీచరు చందమామ గురించి స్టోరీ చెప్తానంటే చంద్రుడి పైకి వెళ్తాను అన్నట్టు అనుకున్నాడు. పూజ లాస్య. పూజ, ఈ ఏడాది పరీక్షల్లో ఫెయిల్ అయితే మా నాన్న పెళ్లి చేస్తానంటున్నాడే. లాస్య, అవునా, అరే బాగా చదువుతున్నావా? పూజ, చద చదవడం దేనికి, పెళ్ళికి ఎలాంటి నగలు చీరలు కొనుక్కోవాలో అని ఆలోచిస్తున్నానే. ఓకే. వసంత్ అండ్ పవన్. వసంత్, అరే బావా, కరెంటు పోయి గంట నుంచి లిఫ్ట్లో ఇరుక్కుపోయాను, ఏమైనా చేయరా అని అడుగుతాడు వసంత్ పవన్ని. పవన్, నా బాధ ఎవరికి చెప్పుకోమంటావు బావా, కరెంటు లేక నేను గంట నుంచి ఎస్కలేటర్ పైనే కూర్చున్నా. అప్పారావు స్వామీజీ. అప్పారావు, స్వామీజీ నేను ఈరోజు నిష్టగా ఉపవాసం చేయాలనుకుంటున్నాను, ఏం చేస్తే దేవతలు కరుణిస్తారు అంటాడు. Swamiji, no WhatsApp, no internet, no Facebook, no selfie, no phone. ఈ కఠినమైన ఉపవాసం చేస్తే సకల దేవతలు వైఫై లాగా వైఫై లాగా నీ చుట్టూనే ఉంటారు నాయనా అని అంటారు. చందు ప్రియ. చందు, ప్రియా నేను మీకు ఏమైనా అప్పు ఉన్నానా అని అడుగుతారు. ప్రియా, అలా ఏం లేదే, ఎందుకు అలా అడుగుతున్నారు? చందు, ఏం లేదు, రోజు రోజుకి మీ మీద నాకు ఇంట్రెస్ట్ పెరిగిపోతుంటేను అని అంటారు. భార్యాభర్త. భార్య, ఏమండి మీరు ఎలాగో పెళ్ళికి రాలేనంటున్నారుగా, నేను బాబు వెళ్ళొస్తాం, ఏమైనా చదివించమంటారా? భర్త, అక్కర్లేదు, పెళ్లి కూతురు ఎంటెక్, పెళ్లి కొడుకు ఎంబీఏ చదివారట కనుక మనం కొత్తగా ఏం చదివించాల్సిన అవసరం లేదు.
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో funnyjokes అవైలబుల్లో ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.